Telangana Times News స్వాగతం. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం పాత వర్ని గ్రామంలో జ్యోతిరావు పూలే విద్యార్థుల పాఠశాలలో, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో, ప్రైమరీ పాఠశాలలో విద్యార్థులు గదులు చాలక అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రైమరీ పాఠశాలలో ఒకే గది ఉండటం, ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉండటం, సుమారు నలభై ఐదు మంది విద్యార్థులు కూడా ఉండటం వల్ల వరండాలో చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. హై స్కూల్ పరిస్థితి ఆరు నుంచి పదవ తరగతి వరకు ఇక్కడ ఆ, పాఠశాల నడుస్తుందని, ఈ పాఠశాలలో ఐదు రూములు ఉన్నప్పటికీ శిథిలావస్థకు చేరిందని, విద్యుత్ తీగలు అస్తవ్యస్తంగా మారాయని, ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని విద్యార్థులు భయం గుప్పెట్లో వారు సతమతమవుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. హై స్కూల్లో సుమారు ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉన్నప్పటికీ ఇక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు ఏర్పరచలేదని, చెట్ల కింద వరండాలో విద్యార్థులు చదువుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొనడం చాలా దారుణంగా ఉందని ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. కాబట్టి ఇప్పుడైనా అధికారులు, విద్యా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మెరుగుపరచాల్సిన అవసరం ఉందని స్థానికులు మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఆ దిశలో ఇక్కడ ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి, జిల్లాలో పనిచేస్తున్నటువంటి అధికారులు ఈ పాఠశాలను సందర్శించి, ఈ వసతి గృహాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మెరుగుపరచాలని వారు కోరుతున్నారు.